క్రీస్తునందు ప్రియ సహోదర సహోదరులకు ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలండి. ఈ వీడియోలో విశ్వాస మాటలోని శక్తి. క్రైస్తవుల జీవితంలో మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. వేరే వారి జీవితంలో మాటలు కాదు. మనం మొక్కుతుంది సర్వశక్తి గల దేవుని. ఆ దేవుని వల్ల మనకు రకరకాల అధికారాలు, రకరకాల వరాలు కూడా ఇవ్వబడ్డాయన్నమాట. వరాలు అనుకోవాలన్నమాట అవి. అయితే చాలామంది వారి మాటలు ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటారు. దేవుని నమ్ముకున్న ప్రతి వారు దేవుని ప్రతినిధులుగా చెప్పుకోవచ్చు. అంటే దేవుని అధికారంతోనే మాట్లాడాలి. మనం ఏదైనా మాట్లాడితే మన మాట ఉప్పు వేసినట్టుగా ఉండాలని, మన మాట సత్యమై ఉండాలని బైబిల్ చెప్తా ఉంది. మన మాటల మూలంగా మనం మేలు పొందొచ్చు, మన మాటల మూలంగా కీడు కూడా పొందొచ్చు. అయితే దేవుని నమ్మిన ప్రతి వారు చక్కటి వారు. బైబిల్ చెప్తుంది మన మాట అవునంటే అవునని, కాదంటే కాదన్నట్టుగానే ఉండాలని చెప్తుంది. కానీ మనం అలా కాకుండా మనం లోకస్తుల వారు, యేసు ప్రభు నమ్మిన వారు మనుషులు లోకస్తుల వల్లే వ్యవహరిస్తూ ఉంటారు అన్నమాట. మన మాటలు చాలా శక్తివంతమైనవి. బైబిల్ ఏమేమి చెప్తుంది ఇది మనం తెలుసుకుందాం. బైబిల్లో ఏముంది, ఏంటి విశ్వాసం మాటలో, మన మన విశ్వాస మాటల్లో ఏముందో తెలుసుకుందాం. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. జీవమరణములు నాలుక వశము, దాని అందు ప్రీతిపడవారు దాని ఫలము తిందురు. ఇక్కడ ఈ వచనం చెప్తుందంటే జీవము మరణము నీ నాలుక వశం. నేను బ్రతుకుతాను, ఎక్కువ రోజులు బ్రతుకుతాను, మంచిగా బ్రతుకుతాను, ఆరోగ్యంగా బ్రతుకుతాను, సంతోషంగా ఉంటాను, సమాధానంగా ఉంటాను. అలా నువ్వు జీవాన్ని నీ నోటి ద్వారా వృద్ధి చేసుకోవచ్చు. నేను బాగుంటాను, పైకి వస్తాను, నా పిల్లలు బాగుంటారు, నా పరిస్థితులు అన్నీ బాగుంటాయి. అలా ప్రతిసారి మన దేవుని నమ్మి మనం దేవుని మీద నమ్మకంతో పలికితే జీవాన్ని పొందుతాం. లేదంటే నాకు బాగుండదు, నేను పైకి రాను, ఏం బాగుపడరు, అంతా నష్టమే వస్తుంది, అంతా నష్టమే వస్తుంది, సస్తా రోగం వస్తుంది, వ్యాధి వస్తుంది అని ఆ మరణం అంటే నీ నాలుకలో బైబిల్ చెప్తుంది జీవం ఉంది అంటే మంచి నీ నాలుకలో ఉంది, చెడు కూడా నీ నాలుకలో ఉంది. కనుక నువ్వు మంచి పలకడం నేర్చుకోవాలి. జీవం పొందడం, క్షేమం పొందడం. ఆలోచన ఆలోచనలో కూడా నేను బాగుపడతాను, మంచిగా అవుతాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని వాక్యం నాకు సహకరిస్తుంది. దేవుని వాక్యంలో చాలా వచనాలు ఉన్నాయి. మునుపటి కంటే నేను అధికమైన మేలు పొందుతా, లేక రోగం వస్తే చెప్పాలి, ఆయన పొందిన గాయం చేత నేను స్వస్థత పొందుతా, యెహోవా ఆశీర్వాదం నాకు ఐశ్వర్యం ఇస్తుంది. ఇలా మనము మన నాలుకతో, బైబిల్ చెప్తుంది, జీవము మరణం నీ నాలుక వశం. నీ మాటల విశ్వాసం, నీ మాటల శక్తి ఉందన్నమాట. నువ్వు చెడు పలికితే చెడు జరుగుతుంది, మంచి పలికితే మంచి జరుగుతుంది. కనుక ప్రియ సోదరి సోదరుడా, బైబిల్ చెప్తుంది నీ విశ్వాసం, నీ మాటలో శక్తి ఉంది, అది విశ్వాసంతో పలికితే అది రెట్టింపు అవుతుంది అన్నమాట. బైబిల్ చెప్తుంది సామెతలు ఇరవై పద్దెనిమిది ఇరవై ఒకటిలో, జీవమరణం నీ నాలుక వశము, దాని అందు ప్రీతిపడువారు దాని ఫలము తిందుదురు. దేని అందు అంటే నాలుక మీద మనం ప్రీతి పడాలన్నమాట. నా నాలుక ద్వారా నేను పలుకుతాను, పొందుతాను అంటే నీకు ఇష్టపడాలి. నీ నోట్ల నుంచి వచ్చిన మాట నీకు మేలు చేయగలదు, కీడు కూడా చేయగలదు. ఇంకో వచనం చూద్దాం మనం. సామెతల గ్రంథం పన్నెండు ఆరు. ఇదే గ్రంథంలో పన్నెండో అధ్యాయం ఆరో వచనం. ఇక్కడ మనం చూస్తున్నాము, భక్తిహీనుల మాటలు నరహత్య చేయి పొంచువారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని విడిపించును. ఈ వచనం మనల్ని బలపరుస్తుంది. అంటే నీ నోటి ద్వారా నువ్వు విడుదల పొందుతావంట. యథార్థవంతుల నోరు వారిని విడిపించును. ఏమని చెప్తుంది? యథార్థవంతుల నోరట వారిని, భక్తిహీనుల నోరు ఏం చేస్తాడంట? ఎటువంటిదంట అది? భక్తిహీనుల మాటలు అంటే నోరన్నా మాటలన్నా నరహత్య చేయి పొంచేవారు వంటివి అంట. భక్తిహీనులు మాట్లాడే మాటలు నరహత్య చేయి పొంచేవారి వంటివి, కానీ యథార్థవంతుల నోరు మాటలు వారిని విడిపిస్తాయంట. కనుక నీ మాటల వల్ల నువ్వు చిక్కుబడి ఉన్నావు. ఇంకో చోట ఇంకో వచనం కూడా రాసి ఉంటావు, నీ మాటల వల్ల నువ్వు చిక్కుబడి ఉంటివి, నీ మాటల వల్ల నువ్వు విడిచ విడిపించబడుతుంది. అయితే కోర్టులలో మాటలతోటే పంచాయతీ జరుగుతూ ఉంటుంది. కోర్టులో ఈ జడ్జి ఆ జడ్జి మాటలు మాట్లాడుతూ అందులో వాది ప్రతివాది ఇద్దరు ఉంటారు. వాడిని వీని పిలిచి అడుగుతారు. ఆ మాటలే ముఖ్యమైనవి అక్కడ. ఆ మాటలను బట్టే అతడు తీర్పు చేశాడని, తప్పు చేశాడని, ఆ మాటలను బట్టే తప్పు చేయలేదని న్యాయాధిపతి జడ్జి తీర్పు తీరుస్తాడనమాట. కనుక మన మాటలను జాగ్రత్తగా పలకడం నేర్చుకోవాలి. బైబిల్ చెప్తుంది నీ మాటలో శక్తి ఉంది. చెడు పలికితే చెడు జరుగుతుంది, మంచి పలికితే మంచి జరుగుతుంది. ఇంకో వచనం మనం చూసుకుందాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నందుదువు. మన మాటలను బట్టే ఏం చేయగలుగుతామట? అపరాధి లేకుంటే దోషి నిర్దోషి అని తీర్పు వస్తుందంట. నీ మాటల్లో శక్తి ఉంది అన్నమాట. కానీ తప్పులు చేశావు, కానీ బహు జాగ్రత్తగా మాట్లాడితే నిర్దోషి అని కూడా చెప్పొచ్చు అన్నమాట.
తప్పు చేయలేదు, నీకు జాగ్రత్త లేదు, మాట్లాడే అది లేదు, నువ్వేం మాట్లాడుతూ వేరే మాటలు మాట్లాడితే నువ్వు తప్పు చేయకపోయినా తప్పుగా దోషిగా చేయబడతావు. నువ్వు తప్పు చేయలేదు కానీ నీకు మాట్లాడడం రాదు, మాట్లాడడం రావడం రాకపోవడం వల్ల ఏదో మాట్లాడేస్తే నువ్వు దోషిగా చేయబడతావు. ఒకడు తప్పు చేయలేదు, తప్పు చేశాడు, కానీ వాడికి యుక్తిగా మాట్లాడినందువలన నిర్దోషంగా తీర్పు పొందవచ్చు. అంటే మన మాటలో అంత శక్తి కలదు. సరే, ఇంకొక వచనం మనం చూద్దాం. యోవేలు మూడు పది. మీ కర్రలు చెడ మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడు అనుకునవలెను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బలహీనుడు కానీ అతను ఏమనుకోవాలట? నేను బలాఢ్యుడని అనుకోవాలట. బైబిల్ చెప్తుంది నేను బలాఢ్యుడను, నేను బలం గలవాడను. బలహీనుడే అతను, బలహీనుడే, అతనికి రోగం ఉంది, అతడు అప్పుల్లో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు, కానీ వ్యతిరేకంగా మాట్లాడాలి. ప్రస్తుతం పరిస్థితికి వ్యతిరేకంగా మాట్లాడడం నేర్చుకోవాలి. నేను బాగుపడతా, నేను పైకి వస్తా, నా కుటుంబం బాగుపడుతుంది, నా కుటుంబం పైకి వస్తుంది, నా పంట చక్కగా పండుతుంది, నా వ్యాపారం వృద్ధి చెందుతుంది, నేను దేవుని నమ్ముకున్నా, నా దేవుడు నన్ను చేయి విడవడు. అలా చెప్పడం నేర్చుకోవాలి. వచనం ద్వారా మనం నేర్చుకుంటే ఏంటంటే బలహీనుడు నేను బలాఢ్యుడు అనుకోవాలి. బలాఢ్యుడు అనుకొని ఏం చేయాలంట, ఇక్కడ మనం ఈ వచనంలో చూస్తున్నాం, మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటగత్తులు చెడగొట్టి ఈటలు చేయుడి. కర్రు అంటే ఆ పొలాల వద్ద నాగలికి ఉంటుంది కర్రు అనమాట. ఆ కర్రుతో మనం ఏం చేయలేం, కానీ ఆ కర్రును తీసి ఖడ్గ కత్తిగా మారిస్తే ఏమైనా పని చేయగలుగుతాం. అయితే అతను ఏమనుకోవాలంట, నేను బలహీనుని అనుకోకూడదు, నేను బలాఢ్యుడను, దేవుడు నాకు తోడున్నాడు, నా ద్వారా దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు, నేను దేవునికి అప్పగించుకోవాలి. అలా మన విశ్వాసం మాట పలుకాలి, విశ్వాసంతో నేను బలాఢ్యుడు అనుకోవాలంట. నువ్వు బలహీనంగా ఉన్నావా, బలా నువ్వు రోగంతో ఉన్నావా, నన్ను దేవుడు స్వస్థపరుస్తాను, బాగుపడతా. నీ పరిస్థితులు బాగాలేవా, ఆ దేవుడు అన్ని పరిస్థితులు మారుస్తగలడు, దేవుడు మారుస్తాడు అని నీ విశ్వాసంతో నీ మాటలతోటి, నీ మాటలో శక్తి ఉంది. నీ మాటలో నా మాటలో ఏముంది? శక్తి ఉంది. కొందరు వాళ్ళ మాటల మీద నమ్మకం పెట్టి అంటారు, నేను అన్నట్టు జరుగుతుంది చూడు అంటారు. ఏమంటారు? నేను అన్నట్టు జరుగుతుంది, నేను అన్నట్టు జరగకపోతే నా ముక్కు కోసుకుంటాని, నా చెవు కోసుకుంటాని, గుండు గీక్కుంటానని అంటారు అన్నమాట. కొందరు అంత ఛాలెంజ్ చేయగలుగుతారు. అంటే వారి మాటలు ఏముందంటే వాళ్ళకు శక్తి ఉంది అన్నమాట. మన నాలుకలో మనకు తెలియకుండానే జీవము మరణం రెండు ఏది పలికితే అదే జరుగుతుంది. కనుక విశ్వాసం మనం ఎప్పుడు కూడా చెడు పలకకూడదు, చెడు మాట్లాడకూడదు. అది మేలే పలకాలి. మేలు మేలు జరిగితే మంచిదే కదండి. చెడు పలికే ఇక్కడ మంచి పలికితే మంచిదే కదా. కొందరు శపథం చేస్తారన్నమాట, నీకు ఇట్లయితే చూడు, నువ్వు ఖచ్చితంగా నువ్వు పాడైపోతే చూడు, నువ్వు పాడు కాకపోతే నా గుండు కొట్టుకుంటాని, మిసాలు తీసేసుకుంటాని, రకరకాల శపథం పలుకుతామన్నమాట. అరే బాబు, అట్లా వాడికి చెడు జరిగితే నీకు లాభం ఏంటి చెప్పు.
ఇప్పుడు ఒకడు నీ మాట వినట్లేదు, నువ్వు చెప్తే వినట్లేదు కనుక వానికి వ్యతిరేకంగా పలికి నువ్వు అన్నట్టు జరిగితే నష్టమే కదా, ఎందుకు మరి చప్పుడే ఊరుకోవచ్చు కదా. పలికితే మంచి వాళ్ళకి, లేకపోతే బైబిల్ చెప్తుంది చేతనైతే మటుకు మేలు చేయక కీడు చేయకు అని చెప్తున్నాం. చేతనైతే మటుకు మంచి మాట్లాడక చెడు మాట్లాడకని చెప్తుంది బైబిల్. శపథాలు బట్టి శపథాలు చేసి వారి బతుకులు వారి సంసారాలు పాడైపోయి నీ మూలంగా పాడైపోతే ఎందుకు? కనుక బైబిల్ చెప్తుంది మంచి పలుకు. ఈ వచనంలో చూస్తున్నాం, నేను బలాఢ్యుడు అనుకున్న వాళ్ళు ఎవరు? బలహీనుడు. నువ్వు బలహీనంగా ఉంటే బలాఢ్యుడను, బలం ఉంది, శక్తి ఉంది, నీకు ఇంకా తీరని రోగం ఉంటే దేవుడు బాగు చేస్తాడు, బాగుపడతాను. వేరే వాళ్ళకి చెప్పాలి, మా దేవుడు బాగు చేస్తాడండి. ఎంతమంది ఎంత ఏమన్నా నీ ఒకటే పట్టు, నీ నాలుక నుంచి అదే మాట మాట్లాడు, దేవుడు నన్ను బాగు చేస్తాడు, పైకి తీసుకొస్తాడు, నేను పై అవునన్నా పై బాగుపడతా, కాదన్నా బాగుపడతా, నా యొక్క సావు రాదు, నా పిల్లలు బాగుపడతారు, నా సంసారం బాగుపడుతుంది, నా పంట బాగుపడుతుంది, నా వ్యాపారం బాగుపడుతుంది, నా ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది, నేను మంచిగా బతుకుతా, దేవుడు నన్ను మెచ్చుకుంటాడు, దేవుడు నాకు తోడై ఉంటాడు, తోడై ఉన్నాడు. అలా మనం పలకడం నేర్చుకోవాలి. అలా పలికి మన పరిస్థితులను మనం జయించడం నేర్చుకుందాం. ఇంకో వచనం చూద్దాం మనం. రోమాపత్రిక పదో అధ్యాయం ఎనిమిదవ వచనం. వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించే విశ్వాస వాక్యమే. అదేమని చెప్పుచున్నది? వాక్యం నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉన్నది. ఈ వాక్యం ఎక్కడ ఉండాలి మన దగ్గర? మనం మేలు పొందాలంటే వాక్యం మన హృదయంలోను మన నోటను మన యొద్దను ఉంచుకోవాలన్నమాట. మనం మేలు పొందాలంటే పలకడానికి ఏమైనా మాటలు ఉండాలి కదా. అందుకే ఈ వచనం, ఈ బైబిల్లోని వాగ్దానాలను, మంచి మాటలను, మంచి బతుకు వాటిని అన్నింటినీ హృదయంలో ఉంచుకుంటే మనం చేస్తుంటే అవే మన నోట్లో నుంచి వస్తుంటాయి. ఎవరైనా శత్రువు కానీ, ఎవరైనా మన గిట్టని వారు కానీ మన గురించి చెడుగా మాట్లాడినప్పుడు మనం చెప్పాలా, మా దేవుడు నన్ను విడవడు, ఎడబాయడు, నేను అప్పు చేయవాడిగా ఉంటాను, లేకుంటే నేను ఆరోగ్యం కలిగి ఉంటాను, యెహోవా ఆశీర్వాదం నాకు ఐశ్వర్యం ఇస్తుంది. ఇలాంటి మాటలు పలకాలి. అది నా హృదయ మన హృదయంలోనూ మన నోట్లో ఉన్నదంట. మనం వాక్యం వింటున్నాం, చదువుతున్నాం, చర్చికి వెళ్తున్నాం కనుక వాక్యం మన దగ్గర ఉన్నది అది. కనుక దాన్ని మనం విశ్వసించి మాట్లాడటం నేర్చుకోవాలి. అప్పుడు మనం మేలు పొందుతాం. ఇంకో వచనం మనం చూద్దాం. కొలసి మూడు పదహారు, కొలసి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. ఆ ఇక్కడ కింది లైన్లో చూసుకుందాం మనం. కింద లైన్, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడే. మన మంచి మాటలు, విశ్వాస మాటలు పలకాల కలగాలంటే ఈ బైబిల్ గురించిన జ్ఞానం మనకు ఉండాలి. బైబిల్ గురించిన జ్ఞానం మనకు ఉంటే మనం మంచి పలుకుతాం. ఇది ఇక్కడ మన బైబిల్ చెప్తుంది, కింది అంటే కింద రెండో లైన్ నుంచి, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడే. అంటే దేవుని వాక్యం మనలో కూడా సమృద్ధి నివసింపనీయాల. దేవుని వాక్యానికి ప్రథమ స్థానం ఇవ్వడం నేర్చుకోవాలి. ప్రథమ స్థానం ఇవ్వగలిగితే అప్పుడు మన నాలుకలో ఉన్న జీవాన్ని, మరణాన్ని మనం వాడుకోగలుగుతాం. మన విశ్వాస మాట పలకగలుగుతాం. దేవుని వాక్యం మనలో సమృద్ధి నివసింపనీయకపోతే మంచి మాట పలకలేం. మనం పలకాల్సింది దేవుని వాక్యమే పలకాలి.
మన విశ్వాస మాటలు పలకాలి. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ విధంగా మనం పలికి మేలు పొందాలి. పొందాలంటే దేవుని వాక్యం సమస్త జ్ఞానముతో మీలో కూడా సమ సమృద్ధిగా నివసింపనీయుడు. ఈ వాక్యం మనం ఒకసారి చూద్దాం. మనం సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. అంటే ఎక్కువ వాక్యం చదవడం నేర్చుకోవాలి. ఎక్కువ వాక్యం చదవాలా, దాన్ని ధ్యానం చేయాలా, మననం చేయాలా, కంఠస్థం చేయాలి. సాధ్యమైతే కంఠస్థం కూడా చేయాలి. అలా సమస్త విధమైన జ్ఞానముతో దేవుని వాక్యాన్ని మనలో కూడా సమృద్ధిగా నివసింపనిస్తే మనం మేలు ఆశీర్వాదం పొందుతాం. మన విశ్వాసం, మన మాటలు కూడా విశ్వాసంతో కూడా మాటలు చాలా మేలుకరమైనవి లేకుంటే మనకు దీవెనకరంగా ఉంటాయి. ఇంకొక వచనం చూద్దాం ఆఖరిగా, ఎఫెసీ మూడు ఇరవై. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటను ఊహించు వాటన్నిటికంటను అత్యధికము చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘముల తరతరములు సదాకాల మహిమ కలుగును గాక. ఇరవై వచనంలో మనలో కార్యసాధకం తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటను ఊహించు వాటన్నిటికంటను అత్యధికం చేయ శక్తి గల దేవునికి మనం మహిమ చెల్లించవలసిన వారమే ఉన్నాం. అంటే అడుగు వాటి అన్నిటికంటే ఊహించు వాటి అన్నిటికంటే ఎక్కువ కూడా మన దేవుడు చేయగలడని బైబిల్ చెప్తుంది. మనం మన దేవుని సాక్ష్యం ఇచ్చినప్పుడు చెప్పాలి, మేము అడుగు వాటి కంటే కూడా దేవుడు మనకు ఎక్కువ ఇస్తాడు, ఊహించు వాటి కంటే కూడా ఎక్కువ మా దేవుడు మా దేవుడు ఇస్తాడు. విశ్వాస మాటలతో కొందరు మాటలతో కోటలు కడతారని చెప్తున్నాం మనం, అంటే మాటలతో కోటలు కడతావు నువ్వు అని. కానీ మనం వాక్యమైన మాటలతో మన బతుకును బాగు చేసుకోవచ్చు, మనం సంసారం దీవించబడ చేసుకోవచ్చు. కోపము పగ మానుకోవాలి. బైబిల్ చెప్తుంది కోపం పగ ఈర్ష్య ద్వేషాలు మానుకోవాలి. మానుకొని మంచి మాటలు పలకాలి. మనం పగ కోపం ద్వేషం వచ్చినప్పుడు పలకకూడని చెడ్డ మాటలను మాట్లా మాట్లాడతాం. పలకూడని చెడ్డ మాటలు మాట్లాడినందువల్ల మనకు కీడు జరుగుతుంది అన్నమాట. మనం పలకకూడని చెడ్డ మాటలు మాట్లాడినందువలన మనకు కీడు జరుగుతుంది. కనుక మనము దేవునికి స్థానం ఇవ్వాలి మన జీవితంలో. సమస్త విధమైన జ్ఞానముతో క్రీస్తు ఆత్మ మనం సమృద్ధిగా నివసింపజేయాలా. అట్లనే అడుగు వాటికి ఊహించు అత్యంత చేయాలి. దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించడం నేర్చుకోవాలి. దేవుడా నీకు మహిమ అని చెప్పాలి. మమ్మల్ని దీవించబోయే దేవుడా, మమ్మల్ని ఆశీర్వదించబోయే దేవుడా, మా పిల్లలను దీవించే దేవుడా, మా బ్రతుకును మార్చే దేవుడా నీకు స్తోత్రం అని చెప్పడం నేర్చుకోవాలి. మన మాటలను బట్టే మనం నీతిమంతులమని దోషులమని తీర్పు తీస్తాం. నీతిమంతులమని అనీతిమంతులమని తీర్పు తీస్తాం. జీవ మరణం మన నాలుకలో ఉన్నాయంట. కనుక మంచి పలకడం నేర్చుకుందాం, మేలు పొందాం. నీ మాటలో నీ విశ్వాస మాట శక్తి ఉంది. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు మంచి పలకడం నేర్చుకో. చెడు రాని మన నోట నుండి వాక్యం పలుకు, వాగ్దానాలు పలుకు. దేవుడు నన్ను సమృద్ధిగా దీవిస్తాడు, సమృద్ధి ఆశీర్వదిస్తాడు, నన్ను ఎన్నటెన్నటికి ఆశ తలకు తలగా ఉంచుతాడు, నన్ను పైవాడుగా ఉంచుతాడు అని చెప్పుతూ దేవుని దీవెన మనం పొందుదాం. మన మాటల విశ్వాస మన విశ్వాస మాటల శక్తి ఉంది. విశ్వాస మాటలు పలుకుదాం, దేవుని వలన దీవెన పొందుదాం. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.